జ్యోతిష్యం ప్రకారం జూలై మాసంలో వృషభంలో గురుడు, కుజుడి కలయిక జరగనుంది. ఈ రెండు గ్రహాల ప్రభావంతో ఏడు రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. మొదటిగా మేషరాశి. ఈ రాశి వారికి గురుడు, కుజుడి కలయిక వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. మీ పాపులారిటీ పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవం పెరగొచ్చు. వ్యాపారం, ఉద్యోగాలలో లాభదాయకమైన అవకాశాలను పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది. మీ ఆదాయ వనరులను పొందటంలో కూడా విజయం సాధిస్తారు. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి అంగారకుడు, గురుడి కలయిక వల్ల ప్రయోజనం చేకూరుతుంది. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు ఆకస్మికంగా తిరిగి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే శుభవార్తలు వినిపిస్తాయి. మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. మూడవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి రెండు గ్రహాల అరుదైన కలయిక వల్ల అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు డబ్బు కూడా ఆదా చేస్తారు. ఈ సమయంలో మీ వ్యాపారం పెరుగుతోంది. మీ ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు పిల్లల గురించి కొన్ని శుభవార్తలు వింటారు. నాలుగవది సింహరాశి. కుజుడు, గురుడు కలయిక వల్ల ఈ రాశి వ్యాపారులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో ఉన్నతాధికారుల నుంచి గౌరవం పొందుతారు. ఉద్యోగులకు పురోగతి లభిస్తుంది. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలొస్తాయి. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలొచ్చే అవకాశాలున్నాయి. మీ ఇల్లు, కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. మీ తండ్రితో అనుబంధం బలంగా ఉంటుంది. మీరు డబ్బు సంపాదించటంలో విజయం సాధిస్తారు. ఐదవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గురుడు, కుజుడి కలయిక వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీ పనుల్లో ఎదురయ్యే అడ్డంకులన్నీ అధిగమిస్తారు. వ్యాపారులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ప్రయాణం చేసే అవకాశం ఉంది. మీ ప్రియమైన మిత్రులను కలుస్తారు. ఒంటరిగా ఉండేవారికి మంచి వివాహ ప్రతిపాదన వచ్చే అవకాశం ఉంది. మీరు కొన్ని శుభవార్తలు వింటారు.
ఆరవది మకర రాశి. ఈ రాశి వారికి గురు మంగళ గ్రహాల కలయిక వల్ల అన్ని రంగాలలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీ సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. మీరు కొంత విలాస వస్తువుల కోసం డబ్బులు ఖర్చు చేయొచ్చు. వివాహిత స్త్రీలు తమ పిల్లల గురించి కొన్ని శుభవార్తలు వింటారు. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఇక ఏడవది కుంభరాశి. ఈ రాశివారు గురుడు, కుజుడి కలయిక వల్ల భారీ లాభాలను పొందుతారు. ఈ కాలంలో విదేశీ ఉద్యోగాల నుంచి ప్రయోజనం పొందుతారు. మీరు కష్టపడి పనులన్నీ పూర్తి చేస్తారు. మీకు స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. స్నేహితుల సహకారంతో అనేక పనులను పూర్తి చేస్తారు. అయితే ఈ సమయంలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.